Ramtalluri అనే వ్యక్తి సాదాసీదా ఆషామాషీ వ్యక్తి కాదు. ఆయనకి డబ్బు సంపాదించుకోవాలనే ఆశ లేదు, లేకపోతే వేల కోట్లు కుంభకోణాలు చేయాలనే ఆశ లేదు. ఆయన well educated, same well settled. ఆయన ఒక ప్రొడ్యూసర్గా ఆయన సినిమాలు తీసుకున్న ఎన్నో లక్షల కోట్లు సంపాదించుకోవచ్చు. అవన్నీ వదిలిపెట్టి పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో, జనసేన పార్టీ మీద అభిమానంతో, ప్రజలకు ఏదో చేయాలి మన వంతు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నిజాయితీ గల పార్టీ అని ఆ పార్టీని ఎంచుకుని పార్టీని అంటిపెట్టుకుని ఇప్పటి వరకు ఉన్నారు ఆయన. రాబోయే రోజుల్లో మరింత మార్పులు ఈయన తీసుకురావాలి, ఈయన సమర్థుడు, అన్ని విధాలా ఇతను అర్హుడు అని చెప్పేసి ఆయన్ని ఒక పదవిలో, మంచి పదవిలో కూర్చోబెట్టడం జరిగింది ఈరోజు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆయన రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చేసి పార్టీ బలోపేతం చేసి పార్టీలో ఉన్న కోటరీ గ్యాంగ్ని అంతా తుడిచిపెట్టేసి పార్టీలో ప్రక్షాళనలు చేసి పదవులు అలంకారంగా తీసుకుని పార్టీ బలోపేతానికి పనిచేయని వ్యక్తులందరినీ కూడా తీసేసి కొత్త కమిటీలు పార్టీ బలోపేతానికి కృషి చేసే వాళ్ళని వేసి కష్టపడిన ప్రతి జనసేన కార్యకర్తకు కూడా సముచిత స్థానం ఇస్తున్నారు.